Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఏంటి ఫ్రిడ్జ్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు దీన్ని పట్టు పట్టాను. ఏం లేదు, డైలీ వెజిటేబుల్స్ తెచ్చుకోను నేనైతే, వీక్లీ వన్స్ అలా తెచ్చుకుంటాను. అంటే ఇంట్లో తెస్తారు, అవి నేను సర్దుకోవడం ఈరోజు స్పెషల్ ఏం కాదు. కానీ ఫ్రిడ్జ్లో ఎప్పటికప్పుడు వచ్చిన వెజిటేబుల్స్ కానీ ఇంకేదైనా అవసరమైనవి కానీ ఉంటూనే ఉంటాయి కదా, అవి నేను అలాగే ఉంచేస్తూ ఉంటాను. ఎక్కడ పార్ట్ బాగాలేకపోతే గ్లాస్ కానీ అక్కడ మనం పెట్టే ప్లేస్లో నీట్గా లేకపోతే అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను. ఈ ఫ్రెష్గా వచ్చిన వెజిటేబుల్స్ ఏంటంటే నేను బయట ఎక్కువసేపు ఉంచను, వెంటనే కవర్స్లో కట్టేసి సర్దేస్తాను. అవి పెట్టడం వల్ల ఏంటంటే ఎప్పుడు ఫుల్గానే ఉంటుంది. దానిని తీసి పక్కన పెట్టి అదే పనిగా క్లీన్ చేసింది అయితే లేదు నేను ఎక్కువ, అంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను కదా, అందుకని ఈ ప్రాసెస్ నేను ఎక్కువగా పెట్టుకోను. చూడండి, వన్ వీక్ సరిపడా ఈ వెజిటేబుల్స్ తెచ్చాము మేము. అవన్నీ నేను సర్దినప్పటికీ నాకు ఆ ఫ్రిడ్జ్ అనేది ఫుల్ అనిపించేస్తుంది. అది అయిపోయే వరకు మళ్ళీ కొత్త వెజిటేబుల్స్ వచ్చేస్తాయి. అలా అని ఫ్రిడ్జ్ నేను ఎప్పుడు ఫుల్గానే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. అందుకని ఎప్పుడు నేను ఏ వెజిటేబుల్ తీసినా అక్కడ ఆ ప్లేస్ మాత్రం క్లీన్ చేస్తూ ఉంటాను. మొత్తం తీసి చేయాలంటే అదొక ప్రాసెసేనండి. ఎందుకంటే దాంట్లో ఎన్ని సామాన్లు ఉంటాయో తెలుసు కదా, ఇంకా మనం ఫ్రిడ్జ్లో ఎన్ని నింపేస్తాము ఎప్పటికప్పుడు. ఇలా అయితే నేను సింపుల్గా ఉంటుంది ఎప్పుడు. బట్ చూడండి, ఎక్కడ ఏ పార్ట్ తీసినా అక్కడ అనేది కొంచెం క్లమ్జీగా నీట్గా ఉండదు. ఆ ప్లేసెస్ నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను ఎక్కడ బాగాలేదన్నా. అక్కడ చూడండి, ఇవన్నీ నేను తీసేసా, రిమూవ్ చేశాక నాకు అంత డస్ట్ అనిపించింది అక్కడంతా. ఇవి మళ్ళీ నేను క్లీన్ చేశాక సర్ది పెడుతున్నాను ఇక్కడ. ఈ వెజిటేబుల్స్ ఫ్రెష్గా ఉన్నవి అన్నీ కవర్స్లోనే పెడతాను, ఏ కవర్ని వేస్ట్ చేయను. రెండు మూడు రోజులు వాడేసి ఆ కవర్స్ నేను చెత్తకనేది యూస్ చేసేస్తాను, మళ్ళీ అవి పడేయడమే రెండు మూడు సార్లు. బయట నుంచి కొని తెచ్చిన కవర్స్ అయితే ఏముండవు. ఫ్రిడ్జ్లో తీసేస్తే మనం పెట్టుకున్న సామాన్లని నాకు ఇలా ఉంది. చిన్న ఫ్రిడ్జ్ మాది, పెద్ద ఫ్రిడ్జ్ ఏం కాదు. ఇక్కడ చూడండి ఇలా ఉంటుంది. ఎప్పుడైనా తీస్తే ఇలా ఇంత మాత్రమే ఉంటుంది, డస్ట్ అని మరీ ఎక్కువ ఉండదు. కానీ ఇక్కడ ఫ్రిడ్జ్ పైన భాగంలో అయితే కనుక చాలా డస్ట్ అనిపిస్తుంది. దానికోసం నేను ఏం చేశాను అనుకో, ఈ గ్లాసెస్ అనేది నేను మామూలుగానే మామూలుగా షింక్లో తోమేశాను, మామూలు పాత్రలు ఎలా తోముతాం అలాగా. కానీ ఇక్కడ ఏం చేశానంటే ఇలా రెడ్డిష్గా ఉన్న చోట ఇక్కడ బూజులా ఏదో ఫంగస్ లాగా అనిపిస్తుంది. ఈ ఇక్కడ ఈ రబ్బర్ ఉంది కదా అక్కడ అక్కడ నేను ఏం చేశానంటే కొంచెం సర్ఫ్ వేసుకొని అందులోకి నేను ఇది సోడా ఉంటుంది కదా, వంట సోడా, అది రెండు కలిపి బాగా మిక్స్ చేశాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నా. అదే సర్ఫ్ వాటరు ఇప్పుడు రెడీ చేశాను, దాంట్లోనే సాల్ట్ సోడా వేసుకొని అక్కడ ఉన్న భాగాలని నేను క్లీన్ చేస్తున్నాను అనమాట.
స్మెల్ రాకుండా. చాలా బాగా అంటే స్పెషల్ లిక్విడ్స్ ఏం వాడను, సర్ఫే వాడతాను నేనైతే. ఇక్కడంతా చూడండి, ఇక్కడ నేను చూసుకోలేదు, రబ్బర్స్ దగ్గర ఎంత డర్ట్ ఉందంటే చీ అనిపించే అంత చెత్తగా ఉంది, నాకే నచ్చలేదు. వన్ మంత్ అయింది నేను క్లీన్ చేసి ఇక్కడ ఈ పార్ట్ అంతా చాలా డస్ట్ అనిపించింది. ఇదంతా క్లీన్ చేసాను, నాకు ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది ఇదంతా ఇక్కడ క్లీన్ చేయడానికి. ఈ ప్రాసెస్ ఎంత చూపిస్తాం ఇంకా అని ఎక్కువ తీయలేదు నేను, జస్ట్ అలా తీసాను అంతే. ఏమీ నాకు నచ్చలేదు ఇలా ఇలా ఉండడం, అందుకని నేను నీట్గా చేసుకున్నాక మళ్ళీ చూపిస్తున్నాను మీకు. చాలా చెత్తగా అయితే ఉంది అక్కడ ఆ పార్ట్లో. మనం ఎప్పుడు క్లీన్ చేసుకోవడం మర్చిపోతూ ఉంటాం ఆ ప్లేస్లో, అందుకని నేను ఎప్పుడు గ్లాసెస్ ఈ లోపల మాత్రమే క్లీన్ చేస్తూ ఉంటాను, బయట కొంచెం మర్చిపోతూ ఉంటాను, టైం లేకో ఏదో మర్చిపోవడం అలా అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను మొత్తం క్లీన్ చేసుకున్నాక ఇక్కడ నేను సర్దుతున్నాను, ఇంపార్టెంట్వి ఏవేవి ఫస్ట్ పెట్టాలని అవన్నీ పెట్టేస్తున్నాను. నేను ఆకుకూరలు అయితే ఇలా వేస్ట్ చేయకుండా ఇలాంటి రస్క్ ప్యాకెట్లో కూడా పెడతాను. అది అల్యూమి అల్యూమినియం ఫాయిల్ లాగా అనిపిస్తుంది నాకు, అది బాగా లోపల అంటే బాగుంటుంది అనమాట ఫ్రెష్గా కొద్ది రోజులైనా. అందుకనే ఒక టూ త్రీ డేస్కు అలాగే నేను ఉంచుకుంటాను అనమాట, అవి వెంటనే వాడేస్తాను మళ్ళీ. ఇక్కడ ఇదైతే దోశ బ్యాటర్ అండి, దోశ పిండి కొంచెం ఉంటే అలా పెట్టేసాను పెద్ద దాంట్లోనే. బాక్సుల్లో వేసి స్టోర్ చేయడం తక్కువ, ఎప్పటికప్పుడు చేసుకుంటాను. త్రీ డేస్కి ఫోర్ డేస్కి సరిపడా. ఎక్కువ నేను వేస్టేజ్ అనేది చేయను కాబట్టి తక్కువే చేసుకుంటాము మా ఇంట్లో అయితే. ఇంకా సాసెస్ ఏవైనా కెచప్స్ అలాంటివి ఉంటే క్రీమ్స్ అలాంటివి నేను పెడతాను. మామూలుగా అయితే మిల్క్ కర్డ్ మాత్రం ఎప్పుడు ఉంటాయి కదా. ఇంకా పచ్చిమిర్చి, నిమ్మకాయలు ఇవన్నీ కూడా స్టోర్ చేసి పెట్టేశాను. ఇంక తెచ్చిన ఐటమ్స్ అయితే ఏడు రకాలు ఉన్నాయి వెజిటేబుల్స్. బీన్స్, ఇంకా క్యాబేజ్, ఇంకా గోబీ ఫ్లవరు, ముల్లంగి, ఇలాంటివి ఏడు రకాలన్నీ ఉన్నాయి. ఇంకా అవన్నీ నేను సర్దేశాను. ఇట్లా సింపుల్గా సర్దుకుంటాను. మా ఇంట్లో అయితే అన్ని ఉప్పులు పప్పులు పెట్టేంత ప్లేస్ ఉండదు ఈ ఫ్రిడ్జ్లో, చిన్నది కాబట్టి నాకు ఎంతవరకు కావాలో ఏం కావాలో అవి మాత్రమే పెట్టుకున్నాను. లాస్ట్లో ఈ ఆనియన్స్ కూడా కింద పెట్టేసాను అలాగా సపరేట్గా. ఇంకా బంగాళాదుంపలు అవన్నీ సపరేట్గా వేరే దగ్గర పెట్టేస్తాను అనమాట. అవి పెట్టడానికి స్పెషల్ ప్లేస్ అంటే ఏముండదు కదా ఫ్రిడ్జ్లో, అందుకని పక్కన ఇంక ఇక్కడ కావాల్సినవన్నీ ఇలా సర్దుకున్నాను. సింపుల్గానే ఉంటుంది నా ఫ్రిడ్జ్ అనేది, ఎక్కువ ఐటమ్స్ ఏమి దాంట్లో కు అంతా పెట్టేయను అనమాట. ఇలా అంతే సింపుల్గా. లాస్ట్లో అయితే ఈ కరివేపాకు ఇలా వలిచి పెట్టేసి దీంతో ఎండ్ చేశాను అంతే. ఇంకా ఎక్కువ వీడియో తీయలేదు, చాలా సింపుల్గా తీసుకున్నాను. ఇలా స్టోర్ చేసి ఉంచుకుంటే ఇది ఎక్కువ రోజులు వస్తుంది నాకు. టిష్యూ పేపర్స్ వేసి నేను ఉంచుకుంటాను ఈ కరివేపాకు. అంతేనండి ఇంకా ఈ video. Thank you so much. ఎవరైనా subscribe చేయకపోతే subscribe చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే ఉంచుకుంటారని అలాగా నాకన్నా బాగా ఉంచుకుంటారు కదా నాకు తెలుసు. Thank you so much అండి అందరికీ. Bye bye, thank you.